హలో అండి, welcome to Mavichiguru stories. ఈరోజు కథ దీపాల వేళ దాటాక వెళ్ళిపోయింది. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఈ ఛానల్ని కొత్తగా చూసేవారు మరిన్ని మంచి కథల కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. అప్పుడు ఏ కొత్త వీడియో పెట్టినా మీ దాకా వస్తుంది. ఇక కథ మొదలు పెడదాం. రాజోలు అవతలున్న నగరం నుంచి ఈ మధ్యే పసలపూడి మకాం వచ్చిన దూదేకే గౌజాన్ భార్య ముఖం చాలా బాగుంటుంది. నీలం రంగు గాజు కళ్ళు జిగేల్ జిగేల్మని మెరుస్తూ ఉంటాయి. కడిపిల్లంక గులాబీ పువ్వు రంగు శరీరం, పొడుగాటి నడుం, బక్కపల్చగా ఉండే ఆ మనిషిని ఎవరితోనూ పోల్చకూడదండి. అలాంటి అందాన్ని ఇంకెక్కడా చూసెరగం మనం. మనిషి గురించి అయ్యింది, మరి మనసు గురించి చెప్పాలంటే రాగి కలపని మేలిం బంగారం. ఇక ఎదుటోళ్ళకి ఒక పని చేస్తానని మాట ఇచ్చిందంటే ఇంకంతే. గాలి దుమారం వచ్చి పచ్చటి తోటల్ని నేల కొరిగేసిన, వరద గోదారొచ్చి ఊర్ని ముంచేసిన, నూరు ఆరైనా ఆరు నూరైనా అన్న మాటకి నిలబడిపోయి ఉంటుంది. అన్న పని అన్న టైంకి చేసి తీరుద్ది. అంత నిఖార్సైన మనిషి. అసలు పేరు షబీనా, అయితే ఊళ్ళో వాళ్ళంతా బూబమ్మ అనేసి మార్చేశారు. పొద్దుట్నుంచి ఒకటే ముసురు. దాంతో దీపాల వేళ ఎప్పుడైందో తెలియటం లేదు. రాములోరి గుడి అరుగు మీద తోక భామిరెడ్డి గారు భారతం చదువుతుంటే కర్రోరి కృష్ణతో పాటు 30 మంది దాకా వింటున్నారు. కిళ్ళీ కొట్టు పట్టాభిరామయ్యకి మధ్యాహ్నం నుంచే పులపరంగా ఉంటే కొట్టు గట్టేసి ఇంటికెళ్ళిపోయాడు. దాన్ని చేర్చున్న గోపాలరావు కాఫీ హోటల్లో వెలుగుతున్న పెట్రోమాక్స్ లైట్లో కిరసనాలైపోవస్తే పోసి గాలి కొడుతున్నాడు వాళ్ళబ్బాయి సీను. రోడ్డుకి ఆ పక్కనున్న మున్సబురెడ్డి కిళ్ళీ కొట్టులో దీపం మట్టుకు వెలిగిపోతుంది. బ్రాకెట్టాడేవాళ్లు వర్షానికి పట్టించుకోకుండా రాత్రి బెజవాడ నుంచి రాబోయే నెంబర్ తెలుసుకోవటం కోసం అద్దె సైకిళ్ళేసుకుని అర్జెంటుగా వెళ్ళిపోతున్నారు రాంపురం. చింతా కుసుమ హరినాథరెడ్డి గారమ్మాయి ప్రభావతి ఉన్న పళానా రమ్మని కబురు చేస్తే ఆ చీకట్లోనే ఆ వర్షంలోనే ఆ లోగిట్లోకెళ్తే ఎదురొచ్చిన హరినాథ్ రెడ్డి భార్య చంద్రావతి ఎందుకొచ్చావేంది అంది. చెప్పింది బూబమ్మ. ఇందాకే మా సారం అత్తోరింటికెళ్ళింది. అయినా మా ఉద్ధారకుడితో పొద్దుననంగా కబురెడితే ఇప్పుడు దిగడ్డావేంటి అందావిడ. నాకు ఇప్పుడే అందింది కబురు. మరి కొత్త బట్టలన్నీ చింతా అప్పయ్య మామగారి అరుగు మీద మిషన్ కుట్టు లక్ష్మణరావుకి పంపేసిందే అనేశాక ఏదో గుర్తొచ్చి, మా ప్రభావతి పెళ్ళికి కొన్న పట్టుచీరలు రెండిస్తాను, ఆటితో మా మనవరాళ్లకి గౌన్లు కుడతావా అంది చంద్రావతి గారు. అలాగే నంది బూబమ్మ. పాతకాలం సెంట్ల కలగలుపు వాసనొచ్చే బర్మాటేకు బీర్వాలో నుంచి పట్టుచీరలు సిల్కు చీరలు తీసిన చంద్రావతి బూబమ్మ ముందు కుప్పలాగా పడేశాక వాళ్ళిద్దరినీ మనవరాళ్ల ఆదిగౌన్లు కూడా ఇచ్చింది.
వాటన్నిటికీ సిల్కుగుడ్డలో మూటగట్టుకున్న భూబొమ్మతో ఎప్పుడు కుట్టుకొస్తావేంటి అంది చంద్రావతి. ఎల్లుండి దీపాలెట్టకముందే పట్టుకొచ్చేస్తానండి అన్న భూబొమ్మకి ఇదిగో బజానా అని డబ్బులిస్తే వద్దంది. పర్లేదు తీసుకో అంటే ఎప్పుడూ అలవాటు లేదండి, ఎందుకంటేనండి బజానా తీసుకున్నాక రాత్రికి రాత్రే నాకేమన్నా అయ్యి నేను పోతే మీ పనాగిపోతే అని నవ్వేస్తా వెళ్ళిపోయింది భూబమ్మ. అన్నమాట ప్రకారం ఆ వేళ సాయంత్రం దీపాలు పెట్టడానికి ముందే పట్టుకెళ్లిన చీరల్ని చంద్రావతి ఇద్దరు కూతుళ్ళకి రకరకాల మోడల్ గౌన్ల కింద రెండు మెత్తని బొంతల కింద కుట్టి పట్టుకొచ్చిన భూబమ్మ పనితనం చూసి ఆ గాలిమేడలో మనుషులంతా తెగ మెచ్చుకున్నారు. ఆ గౌన్లని తిరగేసి మరగేసి మరీ చూసి ఆళ్ల పిల్లలకి తొడిగేసి రాంపురంలో ఈదల రఘురామయ్య కొట్లో రెడీమేడ్ బట్టల కన్నా బ్రహ్మాండంగా ఉన్నాయి అని తెగ మెచ్చేసుకున్న చంద్రావతి కుట్టుకూలీతో పాటు రెండు తాపేశ్వరం కాజాలు, నిన్న శనివారం ఉపవాసమని కాల్చుకున్న తాటి రొట్టె ముక్క, మొన్న బిక్కవోలు సుబ్బారాయుడు షష్ఠిలో కొన్న నూపప్పు జీళ్లల్లో పుంజీడు మిగిలితే అయ్యి పెట్టింది. చాలా సంబరపడిపోతా ఇంకా ఆ గౌన్లని బొంతల్ని చూసుకుంటున్న చంద్రావతి గారు, ఇదిగో భూబమ్మ, రేపు చద్దిపొద్దేళ్ల దాటాక రా, చెల్లూరెళ్లే దారిలో ఉన్న మా పొలంలో బెల్లం వండుతున్నాము, ఓ పదలం తూగే అచ్చు పట్టుకెళ్దుగాని అంది. గోగన్న మఠంలో ఉండే చంద్రావతి గారి రెండో అమ్మాయి రామకుమారి వాళ్ళ ఆయనగారు వాడి పడేసిన పట్లాలు బుష్కోట్లు భూబమ్మకిచ్చి మా పాలేరోడి పిల్లలకి సైజు చేయి భూబమ్మ అంది. పట్టుకెళ్లిన మర్నాడే చిన్న చిన్న నిక్కర్ల కింద బుషర్ట్ల కింద కుట్టుకొచ్చేసిన భూబమ్మ వాటిని చూసిన కుమారి వాళ్ళ పాలేళ్ల పిల్లలకివ్వకుండా వాళ్ళ పిల్లలు ఇంట్లో తొడుక్కోటానికి వాడుకోవటం మొదలెట్టింది. కాలువకాడ అప్పారావు గారి ఆఖరోడు అబ్బులు పెద్దాపురం సిల్కుగుడ్డ ఇచ్చి లాల్చి కుట్టాలి భూబమ్మ, ఇదిగో ఆది లాల్చి అనిచ్చాడు. వాటినందుకున్న భూబమ్మ ఎప్పటికి కావాలి అబ్బులుగారు అంది. ఎల్లుండి మార్టేరు వెళ్తున్నాను, రేపు రాత్రికి ఇచ్చేస్తావా అన్నాడు. ఠంచనుగా ఇస్తాను అంది. మర్నాడు రాత్రి లాల్చీ సంగతి మర్చిపోయిన అబ్బులు రాత్రిళ్ళు సీక్రెట్గా ఎల్లుస్తున్న తూర్పుపేటలో ఉండే రంగమ్మ ఇంట్లోకి దూరాడు. కుట్టిన లాల్చీ పట్టుకుని సరాసరి అక్కడికొచ్చేసిన భూబమ్మ ఇదిగో అండి అబ్బులు గారు అనేసరికి గబుక్కున మంచం మించి లేచిపోయిన అబ్బులు రంగమ్మ గదిలో తలో మూలకెళ్ళిపోయి సిగ్గుపడతా ఒంటి మీద బట్టలు సర్దుకుంటున్నారు. వేలంపేటలో కొన్నిళ్ల జనాలకి దీపావళి పండక్కి బట్టలిస్తానని మాటిచ్చి రాత్రనక పగలనక పనిచేసి అన్న టైంకు బట్టలిచ్చేసి టైఫాయిడ్ వచ్చి పడిపోయింది. కొన్నాళ్లకి పంచాయతీ ఆఫీసు అరుగు మీద తీర్పులిచ్చే పెద్దలు ఊరి మొత్తం మీద మాట మీద అలా నిలబడే మనిషి ఆ బువ్వమ్మ ఒక్కరితే. మనమంతా ఆ బుల్లిని చూసి నేర్చుకోవాలి అనేశారు. నెలల కొడుకు కాసిం అంటే పంచ ప్రాణాలు బువ్వమ్మకి. వాడికి ఏదన్నా అయితే తుఫానప్పుడు లేతాకుల్లాగా అల్లాడిపోద్దా మనిషి. రాత్రనక పగలనక వాడి మంచం దగ్గరే కాపలా. ఆ మధ్య చెవిపోటొస్తే నిమ్మరసం గవ్వపొడుం పొంగించి చెవిలో పోసింది. అయినా తగ్గల. రుద్రజాడాకు పసరు పిండుతా వస్తే వారానికి తగ్గింది. అదైనా నెల రోజులకి గజ్జ దగ్గర పెద్ద సెగ్గడ్డలేస్తే చంద్రకాంతం చెట్టు ఆకుల్ని ఆముదంలో మరిగించి రాసింది. ఆ గడ్డ మానాక 2 నెలలు బాగానే ఉన్నాడు. ఇదిగో ఇప్పుడు ఈ కోరింత దగ్గు పట్టుకుంది. ఈ దగ్గు మందుల కంటే రాజేశ్వర స్వామి గుడెనకాల మాలక్షమ్మ గారి మంత్రం మా గొప్పగా పనిచేస్తుందని అంతా అంటే అక్కడికి తీసుకెళ్ళింది బిడ్డని. మంత్రమేసిన మాలక్షమ్మ గారు ఓ వారం పాటు రోజు తీసుకురా పిల్లాన్ని అని లోపలికెళ్ళి బూడిద రంగు శాలువా ఒకటి తెచ్చి, దీనికి బెజ్జాలు చాలా పడ్డాయి, ఏం చేస్తావు మరి, కొత్త దానిలాగా చేసివ్వాలి అంది. ఆ శాలువా అందుకొని చూసింది బూబమ్మ. అంచుల మీద చాలా చోట్ల పురుగులు కొట్టేసినాయి. దీన్ని మిషన్ మీద కాకుండా డార్నింగ్ చేయాలండి. అది ఎలాగ చేస్తారంటేనండి, ఈ శాలువా లోపల దారపోగుల్నే లాగి సూదిలో గుచ్చి నాజుగ్గా చేతికుట్టు పని చేయాలండి అంది. అలాగే కానీలే అని 10 రూపాయల బజాణా ఇవ్వపోతే తీసుకోలేదు. బజాణా మట్టుకు ఎప్పుడు తీసుకోనండే, పుట్టాక ఎప్పుడు పుచ్చుకోలేదండే ఆయ్ అంటా చెలాగ్గా నవ్వేసిన బూబమ్మ బజానా డబ్బులు పుచ్చుకోకపోవటానికి 4-5 కారణాలు చెప్పి చివర్లో ఇంకో ముక్కండి, ముందే మీరు డబ్బులిచ్చేస్తే ఇంకా మీ పని చేద్దామని నాకెందుకు అనిపిస్తుందండి అమ్మగారు అనేసింది. దాంతో అంతసేపు తెల్లగన్నేరు పువ్వులాగా నవ్వుతా మాట్లాడిన మహాలక్ష్మి గారి ముఖం చెక్కేసిన కందగడ్డలాగా అయిపోవటం చూసింది బూబమ్మ. ఇలాగా పెడసరంగా మాట్లాడితే కోరింత దగ్గుతో ఊపిరాడక గిలగిల్లాడిపోతున్న కాసింకి మంత్రమెయ్యను పొమ్మంటే ఆడేమైపోతాడు? ఆడికేమన్నా జరిగితే తన ప్రాణంలో ప్రాణమైన బిడ్డ, బంగారం లాంటి బిడ్డకేమన్నా అయితే అయ్య బాబోయ్ ఇంకేమైనా ఉందా? గుండెలు జారిపోవు, ప్రాణాలు అక్కడికక్కడే పోవు, వద్దొద్దు అనుకుంటా ఆ మాలక్షమ్మ గారి దగ్గరికెళ్ళి బజానా పుచ్చేసుకుని శాలువా ఫలానా రోజు పట్టుకొచ్చి ఇస్తానని చెప్పి వెనక్కొచ్చేసింది. భుజం మీదున్న జంతర్ని మోసుకుంటా బిక్కవోలు అవతలున్న నల్లమిల్లి వెళ్ళాడు గౌస్జాన్. సరిగ్గా అప్పుడే ఇక్కడ కడుపులో నొప్పి రావటం మొదలైంది బూబమ్మకి. అది 24 గంటల నొప్పి అని తెలీదా మనిషికి. అక్కడ పని చూసుకునేసరికి దీపాలు పెట్టారు. నల్లమిల్లి నుంచి బిక్కవోలు వంతెన దగ్గరకొచ్చిన గౌసు తొస్సిపూడి జంక్షన్ వైపెళ్లే క్వారీ లారీ ఏదన్నా దొరుకుద్దేమో అని అక్కడున్నోళ్ళని అడుగుతుంటే అది దొరకాలంటే బలభద్రపురం వంతెన దగ్గరికి వెళ్ళి నిలబడు అన్నారాళ్ళు. ఏం చేయాలో తెలియక జబ్బకి జంతర్ తగిలించుకొని నడక మొదలెట్టాడు.
ఇక్కడ మొగుడి కోసం ఎదురు చూస్తున్న బూబమ్మ గిలగిలా కొట్టుకుంటుంది. అటుపక్క చంటి కుర్రోడు కాసిం ఏడుస్తున్నాడు. నడుస్తా బలభద్రపురం వైపెళ్తున్న గౌస్కి దొంగ కత్తి చూపించి అటకాయించేశాడు. బయట వర్షం చూస్తే విసిరి విసిరి కొడుతుంది. గాలి విపరీతంగా, దూరంగా పిడుగుపడిన శబ్దం, తర్వాత మెరుపులు. ఒక పక్క బాధపడతానే మొగుడి కోసం వెర్రి చూపులు చూస్తుంది బూబమ్మ. రోడ్డుకి ఆ దిగువలో వేసుకున్న పాకలో ఉంటున్న ఆ దొంగోడి పెళ్ళాం అప్పుడే ప్రసవించిందంట. ఆడికి డబ్బులు కావాలంట. ఓ పక్క కత్తితో దబాయిస్తానే బతిమాలుతున్నాడు. సంపాదించిందంతా ఇచ్చేసి బలభద్రపురం వంతెన మీదకొచ్చేసరికి పసలపూడి సైడల్లే ఎర్రకంకర లారీ కనిపించింది. వాళ్ళని బతిమలాడి అందులో ఎక్కి కోడి కూసే వేళకి ఇంటికొచ్చేసరికి నెలల బిడ్డ కాసింగాడు ప్రాణాలు వదిలిన భార్య బూబమ్మ శవం మీద ఆదమరిచి నిద్రపోతున్నాడు. మర్నాడు బూబమ్మ శవాన్ని ఈండ్రపేట మలుపులో ఉన్న తురకల గోరీల్లో మధ్య పాతిపెట్టి ఇంటికొచ్చిన గౌస్కి ఆ మనిషి లేని ఇల్లు బోసిపోయి కనిపించింది. పగలంతా ఎలాగో భరించేవాడు గాని రాత్రయ్యేసరికి ఇక తట్టుకోలేక తాగేసేవాడు. అలా తాగేశాక మంచం మీదకి దేకాడు. అక్కడి నుంచి రోజు అలాగే చేస్తున్నాడు. ద్రాక్షారామంలో ఉండే బంధువులొచ్చి పరామర్శించి వెళ్తా ఈడికో దారి చూడాలి అనుకున్నారు. ఆ రోజు కూడా రాత్రయింది. ఎప్పటిలాగే బాగా తాగేసి పడుకున్నాడు గౌస్జాన్. గబుక్కున మెలకువ రావటంతో లేచి చూస్తే కాసిం ఆనందంగా కేరింతలు కొడుతున్నాడు. తెల్ల బట్టల్లో ఆడి పక్కనే ఉన్న బూబమ్మ జిగేల్మనే కళ్లతో బిడ్డనే చూసుకుంటా పాలిస్తుంది. ఆ మనిషినలా చూసిన గౌసు గొంతెండిపోయింది, ఊపిరాగిపోయింది. గజగజ హడలిపోతా నల్ల బిన్ని దుప్పటి ముసుకేసుకునుండిపోయాడు. అర్ధరాత్రయింది. భయపడిపోతున్న గౌసు మీద ముక్క వాసనొస్తున్న దుప్పటి కొంచెం జరిపి చూస్తే పిల్లోణ్ణి చూసుకుంటా ఇంకా అలాగే ఉంది బూబమ్మ. ఉచ్చతో తడిసిపోయింది ఆకివిడు నవారు మంచం. కళ్ళు గట్టిగా మూసుకున్న గౌసు చలో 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 ఇక్కడి నుంచి మమ్మల్ని పట్టుకోకు అని అరిచాడు దుప్పట్లో నుంచి. ఆడు జంతర్ పట్టుకుని ఏకేటప్పుడు ఎగిరిన దూది పింజంలాగా నవ్విన బూబమ్మ, నిన్నేం చేయన్లేవయ్యా, రేపు అమావాస్య, దీపాళేలా దాటిన తర్వాత మా సెల్లి నర్సారెడ్డి గారి పొలం పక్క గట్టు మీద, అదేనయ్యా ముచ్చుమిల్లి కాలువ గట్టు మీదున్న చింత చెట్టు కిందకి రమ్మనవా, ఇదిగో నిన్నే అంది. అస్మానా? అస్మా ఎవరు అన్నాడు గౌస్. అబద్ధాలాడకు, ఆడపిల్లలు పుడతారు. ద్రాక్షారామంలో ఆగావారి వీధిలో ఉండే మీ మామయ్య కూతురు అస్మాని నువ్వు నిఖా చేసుకోబోతున్న బోగట్టా నాకు అందింది. నేను రమ్మంటుంది ఆ పిల్లనే, అదే మా చెల్లిని అంది బూబమ్మ. పెళ్ళాం అలా మాట్లాడుతుంటే ముందు కొంచెం కంగారు పడ్డా తర్వాత సర్దుకున్నాడు గౌసు. తను చేసుకోబోయే మేనమామ కూతురు అస్మా చాలా గుండె నిబ్బరం గల మనిషి. ఒక పక్క వర్షం వస్తున్నా గోనె సంచి సగానికి లోపలికి తోసి నెత్తిమీదేసుకుని చచ్చిపోయిన బూబమ్మ చెప్పిన వేళకి ఆ ముచ్చుమిల్లి గట్టు మీదున్న చింత చెట్టు పక్కకి నడుస్తుంది.
అప్పుడే దీపాల వేళ దాటింది. ఆళ్ళింటి ముందు పెంచుకుంటున్న గిన్నెకోడి తప్పిపోతే దాన్ని వెతకటానికెళ్ళిన లస్కరు సోమేశ్వరరావు, గంటా గలాషు, కొండా బాబు దానికోసం వెతికి వెతికి దొరక్కపోయేసరికి వెనక్కి మళ్ళేరు. లాకుల్లో వదిలిన పాసింజర్ పడవ నెమ్మదిగా వస్తుంటే దాన్ని నడిపే ఎడ్ల సీనికి ఎదురొచ్చిన ఇసుక పడవ ఓనరు కోటిలింగాలు ఏదో మాట్లాడుతున్నాడు. షికారుకెళ్లిన భోగం భాస్కరమ్మ, కృష్ణవేణి వెనక్కి నడుచొస్తున్నారు. సందకల్లు తీసిన త్రిమూర్తులు నడుంకున్న బెల్ట్ కట్టుకున్న కుండతో పాటు నడుస్తున్నాడు. గవళ్ళబ్బుడు కాలువలో నీళ్లు తోడే లిస్టర్ ఇంజిన్ రిపేరు చేస్తున్నాడు. దారి కడ్డంగా తడిమసూళ్లు చేస్తున్న రైతులు ఇళ్లకి బయలుదేరారు. చింత చెట్టు దగ్గరకొచ్చి ఆగింది అస్మ. జివ్వు జివ్వుమంటూ వీస్తున్న గోదారి కాలువలో గాలితో పాటు లావైన చింత చెట్టు వెనక నుంచి వచ్చిన భూబొమ్మని చూసింది. నీలం రంగు భూబొమ్మ గాజు కళ్ళ నిండా నీళ్లు. అంతసేపు గుండెల్ని అరచేత్తో పట్టుకుని నిలబడ్డ అస్మాకి భూబొమ్మనలాగా చూసేసరికి ఏడుపు వచ్చేసింది. బాగా దగ్గరకొచ్చి చెంపలు తల నిమిరిన భూబొమ్మ, బాగున్నావా చెల్లి అంది. బానే ఉన్నా అన్నట్టు తలూపింది అస్మ. కాసిం ఎలాగున్నాడమ్మా? నిన్న జబ్బ మీద పక్కులు లేచినియి, చిన్నయ్యేలే. మాచపత్రి ఆకు పసరు రాయమ్మ. అలాగే అక్క. ఆ రోగిష్టి పిల్లోణ్ణి, ఆ అరిపేదోణ్ణి నీ బిడ్డలా చూసుకో అమ్మా. ఆడు నా ఆరో ప్రాణం తల్లి నాయమ్మ అని కాసేపు ఆగాక, ఓ ముఖ్యమైన విషయం నీకు చెప్పాలి చెల్లి. ఎప్పుడూ లేంది మంత్రాలేసే బేమ్మర్ల మాలక్షమ్మ గారి దగ్గర శాలువా రిపేరుకు తీసుకుంటా 10 రూపాయల బజానా పుచ్చుకున్నాను. ఈలోగా నన్ను అల్లా పిలిచేశాడు. ఆళ్ళకిస్తానన్న ఆఖరి రోజు రేపే చెల్లి. రేపు దీపాలెట్టేలోగా ఆ శాలువా రాంపురంలో బాగు చేయించి నువ్వు ఇచ్చేయమ్మా. ఇన్నాళ్ళు ఇచ్చిన మాట మీద బతికాను, ఇప్పుడు తేడా రాకూడదు సుమా అంది భూబమ్మ. అలాగే అక్క, తప్పకుండా చేస్తాను అనేసి అరచేతిలో చెయ్యేసిన అస్మా అన్న మాట ప్రకారం ఆ మర్నాడు దీపాల వేళ దాటాక శాలువా రిపేరు చేయించి మాలక్ష్మమ్మ గారికి ఇచ్చేయటంతో ఏడుస్తా ఊరి చివర పొలాల మధ్యలో నుంచి మంచు పొగల్లోకి వెళ్ళిపోయింది భూబమ్మ. అంతే, ఆ తర్వాత ఇంకెప్పుడు పసలపూడి చుట్టుపక్కల కనబడలేదా సాయిబుల మనిషి భూబమ్మ. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.